254 సంవత్సరాల చరిత్ర కలిగిన దర్గా అది. ఆ దర్గాలో స్వామివారిని దర్శించుకుంటే సమస్యలు తీరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ దర్గా కోవూరు మండలం పెద్ద పడుగుపాడులో వెలసి ఉన్న ఖురాన్ షావలి దర్గా. దర్గాలో ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఇక్కడ గంధ మహోత్సవాన్ని 3 రోజుల పాటు జరుపుతారు. ఈ నెల 16వ తేదీన గంధ మహోత్సవం నిర్వహించేందుకు కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. 15వ తేదీ గురువారం రాత్రి 7:30 స్వామివారికి గంధలేపన కార్యక్రమం జరుగుతుంది. 16వ తేదీ శుక్రవారం సాయంత్రం పడుగుపాడు మసీదు నుండి గంధం బయలుదేరి ఉదయం 7 గంటలకు దర్గా చేరుతుంది. ముస్లిం మత పెద్దలు ప్రత్యేక ప్రార్థనలు చేసి స్వామివారికి గంధలేపనం చేస్తారు. 8:30 గంటలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 18వ తేదీ ఉదయం 10:30 తహలీల్ ఫతేహా కార్యక్రమాన్ని ముస్లిం మత పెద్దలు నిర్వహిస్తారు. అనంతరం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని దర్గా కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారి గంధ మహోత్సవాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు.